నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన సందేశం వినబోతున్నాం, చూడబోతున్నాం. ఇది మన అందరి జీవితాలను ప్రభావితం చేసేది, మన కలలను నిజం చేసేది. అదే ఫ్రెండ్స్, మన భవిష్యత్తు, మన ఫ్యూచర్ అంటారు. మిత్రులారా, ఈరోజు ఆగస్టు 8, 2025. ఈ తేదీని మనం కేవలం ఒక క్యాలెండర్గా డేగా కాకుండా భవిష్యత్తులోకి అడుగు పెడుతున్న ఒక ప్రత్యేకమైన రోజుగా భావిద్దాం. గత చరిత్ర, వర్తమానం ఒక బహుమతి, కానీ భవిష్యత్తు మన చేతుల్లో ఉంది my dear friends. గత చరిత్ర అనేది ఒక బహుమతి, కానీ భవిష్యత్తు అనేది మన చేతుల్లోనే ఉంది my dear friends. గుర్తుపెట్టుకోండి, మనం దాన్ని ఎలా మలుచుకుంటాం మిత్రులారా, రాబోయే రోజుల్లో మనం ఎలా ఉండాలనుకుంటున్నాం అనే దాని గురించి చూద్దాం my dear friends. రాబోయే రోజుల్లో టెక్నాలజీ రంగం ఇప్పటివరకు ఎలా పెరిగింది, రాబోయే రోజుల్లో టెక్నాలజీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, రాబోయే రోజులన్నీ కూడా టెక్నాలజీ రంగం రాబోతుంది my dear friends. Okay, ఒకసారి కావాలంటే మీరు ఒకసారి గమనించండి, గత 10 ఏళ్లలో టెక్నాలజీ ఎంత వేగంగా మారిందో మనం చూసాం. ఎస్ my dear friends, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI, machine learning, ML మనం దైనందిన జీవితంలో ఒక భాగమయ్యాయని గుర్తుపెట్టుకోండి my dear friends. AI అలాగే ML మన దైనందిన జీవితంలో ఒక భాగమయ్యాయని గుర్తుపెట్టుకోండి. మిషన్ లెర్నింగ్ అయితే my dear friends, 2025 తర్వాత ప్రపంచం మరింత వేగంగా మారబోతుందని విశ్లేషకులు చెబుతున్నారు my dear friends. అలాగే స్మార్ట్ సిటీస్, మనం నివసించే నగరాలు మరింత తెలివైనవిగా మారబోతున్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు my dear friends. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్, నీటి సరఫరా, విద్యుత్ నిర్వహణ అన్నీ కూడా ఏఐ ద్వారా నియంత్రించబడతాయంట my dear friends. Artificial intelligence ద్వారా నియంత్రించబడతాయని చెప్తున్నారు మేధావులు. ఓకే, అలాగే my dear friends, artificial intelligence, AI మరియు రోబోటిక్స్ అంటే ఏఐ కేవలంలో కంప్యూటర్లోనే కాదు my dear friends, మన ఇళ్లలో, ఆసుపత్రులలో, ఫ్యాక్టరీలలో రోబోల రూపంలో మనకు సహాయం చేయబోతుంది. ఇది మన పనిని సులభతరం చేస్తుంది, కానీ మనం కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేస్తుంది my dear friends AI. Yes my dear friends, virtual reality అంటే VR మరియు ఆగ్మెంటెడ్ రియాలిటీ AR విద్య, వైద్యం, వినోదం వంటి రంగాల్లో VR మరియు AR విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మనం ఇకపై కేవలం చదువుకోవడం లేదా చూడడం మాత్రమే కాదు, అనుభవంలో కూడా భాగం కావాలి my dear friends. Yes మిత్రులారా, టెక్నాలజీ మన జీవితాన్ని సులభతరం చేసినప్పటికీ మానవ సంబంధాలు మరింత ముఖ్యమైనవి గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, technology మన జీవితాన్ని సులభతరం చేసినప్పటికీ కూడా మానవ సంబంధాలు అన్నీ కూడా మరింత ముఖ్యమైనవి గుర్తుంచుకోవాలి my dear friends. Social media ప్రపంచాన్ని దగ్గర చేసింది. ఎస్, సోషల్ మీడియా మనకి ప్రపంచాన్ని దగ్గర చేసింది, కానీ మన మధ్య దూరాన్ని కూడా పెంచిందని గుర్తుపెట్టుకోండి my dear friends. భవిష్యత్తులో మనం ఈ రెండు విషయాలను బ్యాలెన్స్ చేయాలి. ఎస్, రిలేషన్షిప్ని, సోషల్ మీడియాని రెండింటిని బ్యాలెన్స్ చేసినప్పుడే మన జీవితంలో మనము విజయం సాధించినట్టు లెక్క my dear friends, గుర్తుపెట్టుకోండి. అయితే డిజిటల్ ప్రపంచంలో మనం ఎంత గడిపినా కూడా మన కుటుంబం, స్నేహితులతో గడిపే నిజమైన సమయం చాలా విలువైనదని గుర్తుపెట్టుకోండి my dear friends. భవిష్యత్తులో మనం ఈ సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలి. అప్పుడే మనకు ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతాం my dear friends. అయితే ఆన్లైన్ ప్రపంచంలో మనం ఎలా ప్రవర్తించాలి అంటే మన వ్యక్తిగత డేటాను ఎలా రక్షించుకోవాలి అనే విషయాలపై మనం మరింత శ్రద్ధ పెట్టాలి my dear friends. Yes, భవిష్యత్తులో డిజిటల్ నైతికత ఒక ముఖ్యమైన సబ్జెక్టుగా మారబోతుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మన యొక్క నైపుణ్యాలు పెంచుకోవాలి, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి my dear friends. AI technology వస్తే కొన్ని ఉద్యోగాలను తీసివేయవచ్చని, పోతాయని చాలామంది భయపడుతున్నారు. ఎస్, అది నిజమే. కానీ మనకు కొత్త అవకాశాలను కూడా ఏఐ సృష్టిస్తుంది అన్నది కూడా నిజం my dear friends. భవిష్యత్తులో విజయవంతం కావాలంటే మనం కొన్ని ప్రత్యేకమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలి, నేర్చుకోవాలి my dear friends. భవిష్యత్తులో మనము విజయవంతం కావాలంటే ఏఐ వచ్చినా కూడా మనం విజయవంతం కావాలంటే కొన్ని ప్రత్యేకమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఎస్ my dear friends, అవేంటంటే రోబోలు చేయలేని నైపుణ్యత గురించి తెలుసుకోవాలండి. ఎస్ my dear friends, రోబోలు చేయలేని నైపుణ్యత గురించి తెలుసుకోవాలి. అదేంటండి రోబోలు చేయలేని ఏదైనా ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. ఉన్నాయా లేదో ఒకసారి చూద్దాం. ఎస్ my dear friends, వాటిని డెవలప్ చేసుకుంటే మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అయితే రోబోలు చేయలేని పని ఏదైనా ఉందంటే అది ఎస్ my dear friends, అది క్రియేటివిటీ అండి. My dear friends, సృజనాత్మకంగా ఆలోచించడం. ఎస్, సృజనాత్మకంగా ఆలోచించడం అండి. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడం వంటి నైపుణ్యాలను ఎల్లప్పుడూ విలువైనవిగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడం వంటి నైపుణ్యాలు ఎప్పుడు విలువైనవిగా ఉంటాయి. అంటే ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం, వారితో కలిసి పనిచేయడం అనేది మానవులకి మాత్రమే సాధ్యమని గుర్తుపెట్టుకోండి my dear friends. భవిష్యత్తులో టీం వర్క్, నాయకత్వం వంటి వాటికి నాయకత్వం వంటి అవి చాలా కీలకంగా మారనున్నాయి, గుర్తుపెట్టుకోండి. అలా అనడంలో సందేహం కూడా లేదు my dear friends. Okay మిత్రులారా, జీవితంలో విజయం సాధించాలంటే, జీవితంలో మార్పులు రావాలి అంటే నిరంతర అభ్యాసం అనేది చాలా అవసరం అండి. Yes my dear friends, continuous learning అనేది మనం చాలా చాలా ఇంపార్టెంట్. నేర్చుకోవడం అనేది కేవలం స్కూల్తో లేదా కాలేజీతో ఆగిపోద్దు మిత్రులారా. భవిష్యత్తులో మనం కొత్త టెక్నాలజీలను, నైపుణ్యాలను ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలండి. అప్పుడే మన జీవన మార్గంలో విజయం సాధించగలుగుతామని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మిత్రులారా, భవిష్యత్తులో వైద్య రంగం కూడా అద్భుతమైన మార్పులను చూడబోతుందని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో వైద్య రంగం కూడా అద్భుతమైన మార్పులు చూడబోతుంది. ఎలా అంటే జెనెటిక్ సైన్స్ రాబోతుందండి. Yes my dear friends, genetic science రాబోతుంది. అంటే మన డిఎన్ఏని విశ్లేషించి భవిష్యత్తులో రాబోయే వ్యాధులను ముందే గుర్తించగలగడం అన్నమాట. ఓకే my dear friends, మన డిఎన్ఏను విశ్లేషించి భవిష్యత్తులో రాబోయే వ్యాధులను ముందే గుర్తించగలగడం అన్నమాట.
ఓకే, అయితే అందుకే మనం మెంటల్గా హెల్త్ చాలా అవసరం ఉంటుంది my dear friends. మన మెంటల్ హెల్త్ అనేది చాలా అవసరం ఉంటుందండి. మెంటల్గా ఆరోగ్యంగా ఉండాలి. టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలండి. అందుకే భవిష్యత్తులో మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉంటుందండి. మన ఒత్తిడి కనుక దృష్టి పెట్టకపోతే భవిష్యత్తులో మానసిక ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుందండి. అలాంటి అవసరం రాకుండా ఉండాలి అంటే ఇప్పటి నుండే మనం యోగా, ధ్యానం వంటి మన జీవితంలో భాగం చేసుకోవాలండి. ఎస్ my dear friends, మనం ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి అంటే దానికి సంబంధించిన ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. యోగా, ధ్యానం వంటివి మనం నేర్చుకోవాలి, వాటిని అలవాటుగా చేసుకోవాలి. ఎస్ my dear friends, భవిష్యత్ అనేది ఏదో మాయాజాలం కాదండి. భవిష్యత్ అనేది ఏదో మాయాజాలం కాదు. అది మనం ఈరోజు తీసుకునే నిర్ణయాలు గుర్తుపెట్టుకోండి. మనం ఈరోజు తీసుకునే నిర్ణయాలండి, మనం చేసే పనుల ఫలితం. మనమందరం ఒక కొత్త శకానికి అడుగు పెడుతున్నాం గుర్తుపెట్టుకోండి. ఈ ప్రయాణంలో మనము భయపడకుండా ఉత్సాహంగా అడుగులు వేయాలండి. ఎస్ my dear friends, భవిష్యత్తు మన కోసం ఏం దాచిపెట్టింది అని ఎదురు చూడడం కంటే మనమే భవిష్యత్తును సృష్టించాలని గుర్తుపెట్టుకోండి. ఒక మంచి రేపటి కోసం ఈ రోజు నుంచే మనం కృషి చేద్దాం my dear friends. ఈ సందేశం ముగిసే లోపు మనం ఒక ప్రశ్న వేసుకుందాం. మనం ఎలాంటి భవిష్యత్తును చూడాలనుకుంటున్నాం? ఆ ప్రశ్నకు సమాధానమే మన భవిష్యత్తును గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామంది మిత్రులకు తెలియాలి కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా. మిత్రులారా, మనం కొన్నిసార్లు మన యొక్క దైనందిన జీవితంలో పడిపోయి మన చుట్టూ ఉన్న ఈ విశాల ప్రపంచాన్ని, దాని గొప్పదనాన్ని మర్చిపోతుంటాం. ఎస్ my dear friends, ఈ విశ్వం కేవలం నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీల గురించి మాత్రమే కాదండి. ఇది మనం నిరంతరం కదులుతూ, మారుతూ, కొత్త వాటిని సృష్టిస్తూ ఉండే ఒక అంతులేని మహాసముద్రం అని గుర్తుపెట్టుకోండి. మీరు ఈ క్షణంలో ఎక్కడ ఉన్నారు? మీరు ఈ అనంతమైన ప్రయాణంలో ఒక భాగమని తెలుసుకోండి my dear friends. మీలో ఉన్న ప్రతి అణువు, ప్రతి కణము కొన్ని బిలియన్ల సంవత్సరాల క్రితం జరిగిన ఒక భారీ పేలుడు నుంచే వచ్చింది అని తెలుసుకోండి my dear friends. ఆ పేలుడు మన విశ్వానికి ఆరంభం అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా ఈ విశ్వంలో మనం భాగమని గుర్తుపెట్టుకోండి. మన నైపుణ్యతలను పెంచుకోవాలండి. ఎస్ my dear friends, ఈ విశ్వం మనకు రెండు ముఖ్యమైన విషయాలు బోధిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి అనుసంధానం, రెండోది సామర్థ్యం my dear friends. మిత్రులారా, మనం మొదట అనుసంధానం గురించి తెలుసుకుందాం. మనం ఒంటరిగా ఉన్నామని భావించినా కూడా మనం ఈ విశ్వంలో ప్రతి దానితోనూ అనుసంధానమై ఉంటామని గుర్తుపెట్టుకోండి. సూర్యుడి నుంచి వచ్చే వెలుగు, మనం పీల్చుకునే గాలి, అలాగే మనం తాగే నీరు, ఇవన్నీ కూడా ఈ విశ్వంలోని శక్తుల ద్వారానే మనకు అందుతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ విశ్వంలో మనం ఏదైతే అనుభవిస్తున్నామో అవన్నీ కూడా ఈ విశ్వ శక్తుల ద్వారానే మనకు అందుతున్నాయని గుర్తుపెట్టుకోండి. మనం ఒక గెలాక్సీలో, ఒక సౌర వ్యవస్థలో, ఒక గ్రహం మీద ఉన్నాము అంతే my dear friends. అయితే ఈ గ్రహం మీద మనం, మనతో పాటు ఉన్న ఇతర జీవులు కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి my dear friends. అలాగే రెండవది సామర్థ్యం my dear friends. ఈ విశ్వంలో నిరంతరం మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే నక్షత్రాలు పుడతాయి, చనిపోతాయి, గేలాక్సీలు ఒకదానితో ఒకటి ఢీకొంటాయి. ఈ మార్పులన్నీ చాలా శక్తివంతం అని గుర్తుపెట్టుకోండి. మనం కూడా అదే శక్తిలో భాగమని కూడా గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకే మనం నాలెడ్జ్ మీద స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మనలో అనంతమైన సామర్థ్యం ఉందండి. ఈ విశ్వం ఎంత శక్తివంతమైనదో మన యొక్క ఆలోచనలు, మన క్రియలు కూడా అంతే శక్తివంతమైనవి నమ్మండి my dear friends. Yes, ఈ విశ్వం ఎంత శక్తివంతమైనదో మన యొక్క ఆలోచనలు, మనం చేసే పనులు, క్రియలు కూడా అంత శక్తివంతమైన గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా సాధించగలమనే నమ్మకంతో ముందుకు సాగితేనే ఈ విశ్వం మనకు సహాయం చేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి my dear friends. Okay, అలాగే మీరు ఈ సందేశం ద్వారా నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు ఎంత చిన్నవారైనా, మీ జీవితం ఎంత సాధారణమైనదిగా అనిపించినా కూడా మీరు ఈ గొప్ప విశ్వంలో ఒక ప్రత్యేకమైన భాగం అని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీ ఉనికికి చాలా విలువైనది అని గుర్తుపెట్టుకోండి. మీ ఉనికి చాలా విలువైనది గుర్తుపెట్టుకోండి. మీ కలలు, మీ ఆశలు, మీ ప్రయత్నాలు ఈ విశ్వంలోని శక్తికి సంబంధించినవి. ఎస్ my dear friends, వాటిని విశ్వసించండి, వాటిని విశ్వసించండి. ఎస్, ఈ రోజు నుంచి మీరు ఆకాశంలో నక్షత్రాలను చూసినప్పుడు అది కేవలం నక్షత్రాలు మాత్రమే కాదని గుర్తుంచుకోండి. అవి మీకు మీ సామర్థ్యాన్ని, మీ అనుసంధానాన్ని గుర్తు చేసే signal my dear friends. Yes, మీ అనుసంధానాన్ని గుర్తు చేసే చిహ్నాలు. మీరు ఈ విశ్వంలో ఒక భాగం. మీరు బలంగా ఉన్నారు. మీరు దేన్నైనా సాధించగలరు my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు దేన్నైనా సాధించగలరు. మీరు మీ జీవితంలో ఏ దిశగా వెళ్తున్నారో మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ విశ్వం మీకు తోడుగా ఉంటుందని నమ్మండి my dear friends. Yes, ఈ విశ్వం మీకు తోడుగా ఉంటుందని నమ్మండి. ఓకే, ఈ రోజుల్లో మనకు వస్తున్న టెక్నాలజీని ఉపయోగించుకోవాలన్నా కూడా మన విశ్వం మీదనే ఆధారపడాలి my dear friends. అలాగే మీ జీవితం మారే ముందర విశ్వం మీకు సంకేతం ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీ జీవితం మారే ముందర విశ్వం మీకు సంకేతం ఇస్తుంది my dear friends. ఈరోజు అదే సంకేతం కావచ్చు. అలాగే ఈ సందేశం మీరు వింటున్నారంటే ఈరోజు విశ్వం ఇస్తున్న సంకేతమే కావచ్చు my dear friends. నమ్మకం ఉంచండి. మీరు మీ జీవితంలో ఏ స్థితిలో ఉన్నా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలు మీ యొక్క వాస్తవికతను తయారు చేస్తాయి. మీరు నమ్మిన దానినే మీరు చూడగలుగుతారని నమ్మండి. విశ్వానికి ఒకటే భాష ఉంది my dear friends, అదే వైబ్రేషన్. ఎస్, మీ మనసులో ఎలాంటి భావనలు ఉన్నాయో అదే ఫ్రీక్వెన్సీలో విశ్వం స్పందిస్తుందండి. ఎస్ my dear friends, మీరు నెగటివ్ థింక్ చేస్తున్నారా, పాజిటివ్ థింక్ చేస్తున్నారా, విశ్వానికి సంబంధం లేదు. మీరు ఎలా థింక్ చేసినా కూడా అదే ఫ్రీక్వెన్సీలో విశ్వం స్పందిస్తుంది. అలాంటి ఒక మీరు ఏదైతే కోరుకున్నారో అవే మీ జీవితంలోకి వచ్చేలా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే విశ్వానికి మంచి ఫ్రీక్వెన్సీ, పాజిటివ్ ఫ్రీక్వెన్సీ ఇవ్వండి. నేను సక్సెస్ కావాలి, నాకు డబ్బు కావాలి, నేను ఉన్నతమైన పొజిషన్లో ఉన్నాను, నేను 10 మందికి సహాయం చేసే స్థితిలో ఉన్నాను, నేను కోటీశ్వరిని, నా దగ్గర చాలా డబ్బు ఉంది అని మంచి ఫ్రీక్వెన్సీని విశ్వానికి అందించండి my dear friends. అప్పుడే మీకు విశ్వం మీకు మీ యొక్క కోరిక నెరవేరుస్తుంది my dear friends. అందుకోసమై ఇప్పుడు మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. ఎస్ my dear friends, ఇప్పుడు మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. నేను ఎలాంటి ఎనర్జీని నా యొక్క జీవితంలోకి తెచ్చుకుంటున్నాను? నేను ఎలాంటి ఎనర్జీని నా యొక్క జీవితంలోకి తెచ్చుకుంటున్నాను? భయమా, ఆశయమా, నిరాశన, కృతజ్ఞతన? ఎలాంటి ఎనర్జీని నేను తెచ్చుకుంటున్నాను నమ్మండి. మీరు ఎంత టెక్నాలజీ రంగంలో ఉన్నా కూడా మీరు భయంగా మీ ఆలోచనలు ఉంటే మీరేమి సాధించలేరండి. వాస్తవంగా మీ జీవితానికి మూలం ఏంటంటే మీరు ప్రతిరోజు ఎలా ఫీల్ అవుతారు అన్నదే ముఖ్య మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతిరోజు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నదే ముఖ్య మిత్రులారా. మీ భావనలు ఎలివేటర్ లాంటివి, గుర్తుపెట్టుకోండి. మీ భావనలు ఎలివేటర్ లాంటివి, అవి మిమ్మల్ని పైకి లేపుతాయి అంతేకాని కిందికి తీసుకెళ్ళవు. మీరు నెగటివ్ థింక్ చేస్తే కిందికి వస్తారు. పాజిటివ్ థింక్ చేస్తూ ఎలివేటర్ మీద నిల్చుంటే పైకే తీసుకెళ్తుంది. అలాగే మిత్రులారా, మీరు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు అన్నది చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ప్రతి ఉదయం ఈ మూడు మాటలు చెప్పండి. ఎస్ my dear friends, మీరు మంచి ఆలోచన చేయాలి అంటే పాజిటివ్గా ఉండాలి. మీరు అనుకున్నది సాధించాలంటే ప్రతిరోజు మీరు ఉదయం నిద్ర లేస్తూనే ఈ మూడు మాటలు చెప్పండి. నాకు నేను విలువైన వాడిని, విశ్వం నా పక్షంలో ఉంది, నేను కోరుకునే జీవితం నా యొక్క సమీపంలోనే అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత టెక్నాలజీ రంగంలో ఉన్నా కూడా మీ యొక్క ఆలోచనలు పాజిటివ్గా లేకపోతే my dear friends, technology కూడా మీ విశ్వంలో ఒక భాగమని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు వాక్యాలు, ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు వాక్యాలు ప్రతిరోజు ఒక 21 రోజుల పాటు చేయండి. అనుభూతి చెందండి. అనుభూతితో పలికితే మీ జీవితం కొత్త దిశలో నడవడం మొదలవుతుందని నమ్మండి. ఎస్ my dear friend, మన జీవితం మంచి జరుగుతున్నప్పుడు, మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు ఎందుకు చేయకూడదు ఫ్రెండ్స్? ఆలోచించండి. మళ్ళీ ఇన్ని ఇన్నా కూడా మళ్ళీ నెగటివ్ ఆలోచనలు అంటే ఎలా? నెగటివ్ ఆలోచనలు చేయకూడదు కదా. నాకు డబ్బు రావట్లేదంటే మీరు నెగటివ్ థింక్ చేస్తున్నారు. నేను నెల నుంచి చేస్తున్నాను అఫర్మేషన్స్, 3 నెలల నుంచి చేస్తున్నాను అంటే 3 నెలల వరకు కూడా విశ్వం మీ యొక్క అఫర్మేషన్ నమ్మలేదని అర్థం. 3 నెలల వరకు కూడా మీకు రిజల్ట్ రాలేదంటే విశ్వం ఇంకా మిమ్మల్ని నమ్మలేదు. మీరు అలాగే కంటిన్యూషన్ చేయండి. లేదు చేయలేదనుకోండి, అప్పుడు మీరు నెగటివ్లోకి వెళ్తున్నారు కదా. అప్పుడు మీరు ఏదైతే కోరుకుంటారో అదే వస్తుంది. విశ్వం మీరు ఏది కోరుకుంటే అదే ఇస్తుంది. మీరు నెగటివ్ కోరుకుంటే తొందరగా అవుతుంది, పాజిటివ్ మాత్రమే పరీక్ష పెట్టిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకోసం my dear friend, మీ జీవితంలో ఏది కావాలన్నా, ధనం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, ప్రేమ, విజయం ఏది కావాలన్నా కూడా ఇవన్నీ కూడా విశ్వ కోణాలను గుర్తుపెట్టుకోండి. ఈ కోణాలను ఆకర్షించాలంటే మీరు ఒక మంచి మ్యాగ్నెట్ అయి ఉండాలండి. ఎస్ my dear friends, ఈ కోణాలన్నీ మీరు ఆకర్షించాలంటే మీరు మంచి ఒక మ్యాగ్నెట్ అయి ఉండాలి. మీరు అయస్కాంతం యొక్క శక్తి తెలుసు కదా, అందుకే మీరు మీ యొక్క ఆకర్షణ శక్తిని పెంపొందించుకోవాలండి. మీ ఆలోచన విధానాన్ని పెంపొందించుకోవాలి, మీ యొక్క ఆకర్షణ శక్తిని పెంపొందించుకోవాలి. ఇంకా మీరు పూర్వ బాధలు పట్టుకొని ఉంటే ఇప్పుడు టెక్నాలజీ మారుతున్న ఈ సమయంలో మీరు పూర్వంలో జరిగిన గతాలను పట్టుకొని వేలాడుతూ ఉంటే, అవే పట్టుకొని ఉంటే విశ్వం మీకు కొత్త అవకాశాలు ఇవ్వలేదని గుర్తుపెట్టుకోండి my dear friends. కాబట్టి ఒకరోజు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. ఎస్ my dear friends, కాబట్టి ఈ రోజు నుంచెల్లే ఒక నిర్ణయం తీసుకోండి. నేను పాత కష్టాలను విడిచిపెడుతున్నాను. నేను నా జీవితంలో జరిగిన పాత కష్టాలను, పాత బాధలను అన్నింటినీ విడిచిపెడుతున్నాను. నేను ఈ రోజు నుంచి కొత్త ఆనందాన్ని ఆహ్వానిస్తున్నాను నా జీవితంలోకి అని విశ్వానికి సందేశం పంపండి. మీరు ఎవరినైనా క్షమిస్తే మీరు మిమ్మల్ని విముక్తి చేసుకుంటారనే విషయం గుర్తుపెట్టుకోండి. క్షమించడం అంటే అవార్డు ఇవ్వడం కాదు my dear friends. క్షమించడం అంటే అవార్డు ఇవ్వడం కాదండి, అది మీరు స్వేచ్ఛ పొందడానికి చేసే ఒక డివైన్ యాక్షన్ గుర్తుపెట్టుకోండి. క్షమించడం అనేది, విడిచిపెట్టడం అనేది పట్టుబదలకుండా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా విశ్వం నమ్ముతని గుర్తుపెట్టుకోండి. ఓకే my dear friends, క్షమించడం అనేది రెగ్యులర్గా చేయండి, అప్పుడు విడిచిపెట్టకుండా చేయండి, పట్టు వదలకుండా చేయండి. అప్పుడే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా విశ్వం నమ్ముతుంది. అప్పుడే మీ కోరికలు నిజం చేస్తుంది my dear friends. నమ్మండి మిత్రులారా, నమ్మండి, మీ యొక్క ఆత్మను నమ్మండి. మీరు కోరింది ఇప్పుడే మీకు ఎనర్జెటిక్ ఫామ్లో సృష్టించబడిందని నమ్మండి. ఎస్ my dear friends, మీరు కోరినది ఇప్పుడే ఎనర్జెటిక్ ఫామ్లో సృష్టించబడిందని నమ్మండి. ఇది మీ దిశగా వస్తుందని నమ్మండి. కానీ మీరు సిద్ధంగా ఉండాలి my dear friends. విశ్వం ఇచ్చేది తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు పాజిటివ్గా ఎలా అయితే థింక్ చేస్తారో విశ్వం ఏ రూపంలో ఇస్తుందో మీకు తెలియదు. దాన్ని మీరు గ్రహించి అది తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలండి my dear friends. అలాగే మీరు అలా గ్రహించాలంటే మీ యొక్క మైండ్ పవర్ని పెంచుకోవాలి. మైండ్ పవర్ని పెంచుకోవాలంటే మీకు ఒక టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ ఏంటంటే, ఒక్కసారి మౌనంగా ఉండండి my dear, కళ్ళు మూసుకోండి. ఒకసారి కళ్ళు మూసుకోండి, మౌనంగా ఉండండి. మీ శ్వాసపై ధ్యాస పెట్టండి. మీ చుట్టూ మీ హృదయం లోపల జరిగే శబ్దాన్ని, అలాగే మీ చుట్టుపక్కల జరుగుతున్న శబ్దాన్ని వినండి. ఖచ్చితంగా విశ్వం చెప్తుంది నువ్వు సిద్ధమయ్యావు అని. ఎస్, నువ్వు ఇలా నీ శబ్దంలో కనుక వింటే, నీ శబ్దం నువ్వు బయట శబ్దాలు కాకుండా బయట శబ్దాలు విన్నా కూడా అవి నీకు వినిపించకుండా ఎప్పుడైతే నీ యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటావో, ఎప్పుడైతే అలాంటి మెడిటేషన్ చేస్తావో, అప్పుడు విశ్వం చెప్తుంది ఎస్ నువ్వు సిద్ధమయ్యావు అని, నీకు సమయం వచ్చింది అని, నీకోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తుంది అని నమ్మండి మిత్రులారా. విశ్వం ఇవన్నీ కూడా మనకి ఇస్తుందండి. మీ ప్రతి చర్య, మీ యొక్క ప్రతి మాట గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రతి చర్య, మీ యొక్క ప్రతి మాట, మీ యొక్క ప్రతి ఆలోచన ఇప్పుడు నిజం అవ్వబోతుంది మిత్రులారా. మీరు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఒక్కసారి విజువలైజేషన్ చేసుకోండి. విశ్వం యొక్క ఆశీర్వాదంతో మీరు ఒక కొత్త ఫ్రీక్వెన్సీలోకి అడుగు పెట్టబోతున్నారు my dear friends. తెలుసుకోండి, విశ్వసించండి. మీరు ఈ యొక్క జీవితం గురించి మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే జరుగుతుందని నమ్మండి. మీ యొక్క శక్తిని గుర్తించండి. మీ కలలపై నమ్మకాన్ని పెంచండి my dear friends. మీ యొక్క కలలపై నమ్మకాన్ని పెంచుకోండి. మీ యొక్క ఆత్మవిశ్వాసానికి ఒక అద్భుతమైన క్రియేషన్ ఇవ్వండి. ఇప్పుడు మీ చేతిని మీ గుండెపై పెట్టండి. కళ్ళు మూసుకొని మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకొని విశ్వానికి చెప్పండి, ధన్యవాదాలు విశ్వమా, నాకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే శక్తిని ఇచ్చినందుకు అని ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు విశ్వమా, నా జీవితం నాకు చూపిన ప్రతి పాఠానికి అని చెప్పండి.
నా యొక్క జీవితం ప్రేమతో, ధనంతో, శక్తితో నిండి ఉండాలి, ఉంచుతున్నందుకు ఉండాలి ఉండాలి ఉంచుతున్నందుకు విశ్వమా ఎప్పుడూ నీకు నీ కృతజ్ఞతనై ఉంటాను అని నమ్మండి. విశ్వం ఎప్పుడూ నీ పక్కనే ఉంటుందని నమ్మండి my dear friends. మీ జీవితంలో మార్పు మొదలైంది. చిరునవ్వుతో చెప్పండి, నా జీవితం మార్చుకునే శక్తిని నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది విశ్వమా, కృతజ్ఞతలు అని చెప్పండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. మిత్రులారా, మనం నిత్యం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటాం, జీవితాన్ని ముందుకు నడిపిస్తాం. అయితే ఒక్క నిమిషం ఆగి మనల్ని మనం ప్రశ్నించుకున్నామా లేదా అని మనం తెలుసుకోవాలి my dear friends. ఇప్పుడు టెక్నాలజీ రంగంలో ఉన్నాం, కొత్త కొత్త టెక్నాలజీ వస్తున్నాయి. ఏ టెక్నాలజీ వస్తుంది, ట్రెండ్ మారుతుంది my dear friends. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ట్రెండ్ మారుతుందని గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కడ ఉన్నాం, ఎందుకు ఉన్నాం, ఇక్కడ మన జీవిత లక్ష్యం ఏంటి అని మనం తెలుసుకోవాలి. Yes my dear friends, technology మారుతున్న ఈ కాలంలో మనం ఎక్కడ ఉన్నాం, మన జీవిత లక్ష్యం ఏంటి, మనం ఏం సాధించాలనుకుంటున్నాం, మన జీవితం యొక్క గొప్ప ప్రయాణం ఏంటి, ఈ ప్రయాణంలో గెలుపు, ఓటమి, సంతోషం, బాధ అన్నీ కామన్ my dear friends. ఇలాంటివన్నీ సాధారణమని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు అందులో ఓటమి రావచ్చు, గెలుపు రావచ్చు, అవి సంతోషం రావచ్చు, బాధ రావచ్చు, ఇవన్నీ కూడా సాధారణమే అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోండి my dear friends, మనల్ని మనం నమ్మాలి. మనలో అపారమైన శక్తి ఉందని నమ్మండి. ఆ శక్తి మనం గుర్తించలేకపోతే ఆ శక్తిని మనం ఉపయోగించుకోలేము my dear friends, నమ్మండి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక విత్తనం నేలలో పడితేనే అది ఒక పెద్ద వృక్షం అవుతుంది. Yes or no my dear friends? ఒక విత్తనం నేలలో పడితేనే అది ఒక పెద్ద వృక్షం అవుతుంది, ఎదుగుతుంది. దానిలో ఆ శక్తి ఉంది కాబట్టే అది సాధ్యమవుతుంది. అదేవిధంగా మనలోనూ గొప్ప కలలు, ఆలోచనలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మనం సాధించే శక్తి మనలో ఉందని గుర్తుపెట్టుకోండి. వాటిని నిజం చేయగల సామర్థ్యం మనలో ఉంది అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవన్నీ కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే అనుమానాలు, భయాలు మనల్ని వెనక్కి లాగుతాయండి. ఎస్, మన జీవితంలో మనం ఏది సాధించలేకపోతున్నాము అంటే దానికి కారణం ఏంటంటే అనుమానాలు. నేను ఇది చేయగలుగుతాను లేమో, నాతో అవుతుందో కాదా అని చెప్పేసి అనుమానం, భయాలు మనల్ని వెనక్కి లాగుతాయి. నా వల్ల కాదేమో, నేను సరిపోను అనే ఆలోచనలు మీ మనసులోకి రానివ్వకండి. అవి మిమ్మల్ని బలహీనపరుస్తాయి my dear friends, గుర్తుపెట్టుకోండి. కేవలం మీ ఆలోచనలు వాటిని జయించగలిగితే, కేవలం మీ ఆలోచనలని వాటిని మీరు కనుక జయించగలిగితే మీరు ఏదైనా సాధించగలరని గుర్తుపెట్టుకోండి my dear friends. సవాళ్ళను అవకాశాలుగా చూడండి. ప్రతి ఒక్క సమస్య ఒక పాఠాన్ని నేర్పిస్తుందని నమ్మండి. వైఫల్యం అనేది గెలుపుకు తొలిమెట్టు అని దాన్ని చూసి భయపడకండి my dear friends. పడి లేవండి, పడి లేవండి. ఎస్ my dear friends, పడ్డా కూడా మళ్ళీ లేవడం నేర్చుకోండి. లేస్తూనే ఉంటే విశ్వం యొక్క కృషిని నమ్ముతూ మీకు మంచి చేయడానికి అవకాశం కల్పిస్తుందని నమ్మండి my dear friends.
చివరికి మీరు గెలుపు శిఖరాన్ని చేరుకుంటారు అని విశ్వసించండి. మీ యొక్క కలలు పెద్దవిగా ఊహించుకోండి. మీ యొక్క కలలను పెద్దవిగా ఊహించుకోండి. మీరు ఎంత పెద్ద కలలు కంటారో వాటిని సాధించడానికి అంతగా ప్రయత్నిస్తారు. గుర్తుపెట్టుకోండి my dear friends, మీకు చిన్న లక్ష్యం ఉంటే చిన్నగానే కలలు కంటారు. అందుకే మిత్రులారా, లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఆ లక్ష్యాలను చిన్న చిన్న అడుగులుగా, భాగాలుగా విభజించండి. ప్రతిరోజు ఒక్కొక్క అడుగు ముందుకు వేయండి. ఒకరోజు మీ గమ్యాన్ని చేరుకుంటారు. నమ్మండి my dear friends, మీ జీవితం మీ చేతిలోనే ఉంది. ఎస్ my dear friends, దాన్ని మీరు ఎలా మలుచుకుంటారు, ఇప్పుడున్న టెక్నాలజీ ఎలా ఉపయోగించుకుంటారు అంతా కూడా మీలోనే ఉంది. మీలో ఉన్న శక్తిని నమ్మండి. మీలోని అపారమైన సామర్థ్యాన్ని వెలికి తీయండి. మీ యొక్క కలలను నిజం చేసుకోండి my dear friends. ఈ ప్రపంచంలో మీరు ఒక గొప్ప మార్పు తీసుకురాగలరని నమ్మండి. మిత్రులారా, ఈ సందేశంలో మీరు విన్న ప్రతి కలను నెరవేర్చుకోవాలని, ఆ నెరవేర్చుకున్న శక్తి మీకు ఇవ్వాలని, రాబోయే రోజుల్లో ఏ టెక్నాలజీ పరిపూర్ణంగా ఉపయోగించుకొని మీరు కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.